ఆత్మీయ యోగా బంధువులందరికీ జై గురుదేవ్. ఇప్పటి వరకు నేను ఒక రెండు మూడు వీడియోలు మీకు పోస్ట్ చేయడం జరిగింది. మీ మధ్యలో ఉన్నటువంటి ఇతను శ్రీకాంత్ గారు. వీరు గత 14 సంవత్సరాలుగా ఈ కనకదుర్గ ఆశ్రమాన్ని పున్నేలు ఐనవోలు ఎక్స్ రోడ్లో రన్ చేస్తున్నారు. మీ మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి శుభకార్యాలు కానీ, పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, ఇతరత్ర ఏ శుభకార్యాలైనా కూడా వెనకాల ఉన్నటువంటి ఈ కనకదుర్గ ఆశ్రమంలో చాలామంది పిల్లలు, ఓల్డేజ్ వాళ్ళు ఉన్నారు. చాలా వాళ్ళ బాధ వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళ మాటలు వింటుంటే చాలా బాధేసింది. కాబట్టి మనసున్నటువంటి మహారాజులు మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియో చూసిన తర్వాత స్పందించి మీరందరూ కూడా ఈ ఆశ్రమానికి విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించి మీరందరూ వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై గురుదేవ్.